ఉమ్మడి karimnagar, నిజామాబాద్, అదిలాబాద్, మెదక్ జిల్లాల పట్టభద్రుల స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్న తనను అధిక మెజారిటీతో గెలిపించాలని యాదగిరి శేఖరరావు పేర్కొన్నారు. karimnagar లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ కొందరు విద్య, వ్యాపారం ముసుగులో చట్టసభల్లోకి వెళ్లేందుకు యత్నిస్తున్నారని, నిమ్మ మోసపోకండని అన్నారు. ముప్పై ఐదేండ్లుగా ప్రజల్లో ఉండే తననే గెలిపించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో పలువురు పాల్గొన్నారు.
ఎన్నో సంవత్సరాల నుంచి, గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి karimnagar పట్టణంలో కాదు జిల్లాలో కూడా ఎక్కడికి వెళ్ళినా ప్రెస్ సోదరులంతా కూడా, అంటే ట్రస్మాకు సంబంధించిన అంశంలో, ప్రైవేట్ పాఠశాలకు సంబంధించిన అంశంలో చాలా వార్తలు, అంటే అది ఇలా గూగుల్లో కొట్టి చూస్తే ట్రస్మా శేఖర్రావు అనేటట్టుగా ప్రతి ఒక్కరు కూడా మీ కృషి అంటే మీ సపోర్ట్ ఎనలేనిది, అది నేను వేల కట్టలేనిది. వాస్తవంగా ఒక రాజకీయ నాయకుడికి చాలా డబ్బున్నోళ్ళకు చాలా రకాలుగా అనేక రకాలుగా ప్రపగండ జరుగుతూ ఉంటుంది. కానీ ఒక సామాన్యమైన మానవుడికి, ఒక పేద రైతు కుటుంబంలో పుట్టి నేను ఈరోజు రాష్ట్రమంతనే కాకుండా దేశమంతా కూడా అనేక రాష్ట్రాల్లో కూడా యాదగిరి శేఖర్రావు గురించి ఈరోజు హర్యానా నుంచి, ఢిల్లీ నుంచి, ఈరోజు కర్ణాటక నుంచి, ముంబై నుంచి, తమిళనాడు నుంచి కూడా ఈరోజు ఫ్లైట్లలో వచ్చి ఇక్కడ కార్లు అద్దె తీసుకొని రేపటి నుంచి తిరుగుతున్నారు. వాళ్ళు ప్రణాళిక చేశారు. అంటే భారతదేశం అంతా కూడా చూస్తూ ఉంది. అంటే నేను ఎన్నో రాష్ట్రాలు కూడా వెళ్ళిన సందర్భంలో నీలాంటి వాడు ఒక్కడు శాసన మండలిలో, శాసనసభలో కనుక ఉన్నట్లయితే పేదవాడికి, ముఖ్యంగా చాలా చిన్న చిన్న స్కూల్స్కు, మధ్యతరగతి కుటుంబంలో, మొదటి తరగతి కుటుంబంలో ఎవరైతే చదువుతూ ఉన్నారో వాళ్ళందరికీ కూడా కొంత నువ్వు మేలు చేస్తున్నావు, అది విద్యపరంగాని వైద్యపరంగాని. ఈ సందర్భంలో చూస్తూ ఉంటే నాకు ఆకలి వేయట్లేదు, నిద్ర కూడా రెండు గంటలే పోతున్నా రోజు నైట్, అంటే అంత తృప్తిగా ఉంది. ఇలా ఇలా రెండు పార్టీల నాయకులు చూస్తూ ఉంటే వేల కోట్లు కుమ్మరించి, అంటే వేల కోట్లు సంపాదన, అందరు చాలామంది అంటున్నారు నేను కూడా సైకిల్ మీద తిరిగినా, వాళ్ళు కూడా సైకిల్ మీద తిరిగినా అని చెప్తా ఉన్నారు. కానీ సైకిల్ మీద తిరిగిన సేవ చేసుకుంటూ కొద్దిలనే ఉన్నా నేను. కొంత ఇలా చూసా మనం పేపర్లలో మీరే రాశారు, కోట్లకు సంబంధించిన నలుగురు పేర్లు రాశారు, అందులో నాది లేదు. అంటే మరి సైకిల్ మీద తిరిగినావు, అన్ని కోట్లు సంపాదించినప్పుడు ఎక్కడి నుంచి వచ్చింది అది? సో ఈరోజు మరి అన్ని కోట్లు ఖర్చు పెట్టడానికి అవసరం ఏంటి? సో ఎన్ని కోట్లతోని మనం ముందుకెళ్ళినప్పుడు మరి దాని అవసరం ఏంది, దాని ఆవశ్యక ఏందని నేను ఇలా ప్రశ్నిస్తూ ఉన్నా. కాబట్టి అంటే సర్వీస్ ఓరియంటెడ్ ఒక బిజినెస్ మ్యాన్ బిజినెస్ గురించి ఆలోచన చేస్తాడు ఎప్పుడు కూడా. మిత్రులారా, మీరు అందరూ కూడా గమనించాల్సిందంటే బిజినెస్ మ్యాన్ ఎప్పటికి కూడా బిజినెస్, తన డెవలప్మెంటు, తన కుటుంబము, తన స్వప్రయోజనాల కోసం, తన లాభం కోసం, తన లబ్ధి కోసం, తన చుట్టూ ఉన్న బంధువర్గమో లేకపోతే మిత్రుల కోసమో ఒక్క గిరిగీసుకుంటారు. ఒక సర్కిల్నే డెవలప్ అవుతుంది. వాళ్ళు వాళ్ళు మట్టుకే డబ్బు సంపాదించుకొని వ్యాపారాన్ని పెంచుకొని ఆ వ్యాపార రంగాన్ని ముందు తీసుకెళ్ళడం కోసమే వాళ్ళు ప్రయత్నం చేస్తారు. కానీ నాలాంటి వాడు గెలిస్తే కామన్ పర్సన్ క్షేత్రస్థాయిలో తండాలలో, గుడెలల్లో, వాడలల్లో పెరిగే పిల్లలందరి భవిష్యత్తుకు పునాది వేస్తా. ఎందుకంటే ఎక్కడెక్కడైతే పాఠశాలలో ఇలా నేను రాష్ట్రం అంతా కూడా నాకు చాలామంది అనేక రకాల ఫోన్లు చేసినప్పుడు నేను అక్కడ ఫీ కన్సెషన్లో కావచ్చు, అక్కడ అందుబాటులో ఉన్నట్టు అంటే తల్లిదండ్రులు కోల్పోయిన వాళ్ళు, తండ్రి కోల్పోయిన వాళ్ళు, తల్లి కోల్పోయిన, ముఖ్యంగా మొదటి తరగతి పిల్లలందరికీ కూడా విద్యను అందించినటువంటి, విద్యకు సేవ చేసినటువంటి వాడిని. మరి ఈ సందర్భంగా నేను ఒక విద్యను వ్యాపారం చేయకుండా, విద్యను వ్యాపారం చేయకుండా, విద్యను వ్యాపారశాల చేయకుండా నేను ఒక సర్వీస్ ఓరియంటెడ్ పాఠశాలగా ఈరోజు ముందు తీసుకెళ్ళినా. ముప్పై ఐదు సంవత్సరాల నుంచి నా సర్వీస్ని చూసేలా పదిహేను జిల్లాల్లో తండోపతండాలుగా నాది నేను పెట్టే మీటింగ్ అంతా కూడా గ్రాడ్యుయేట్స్ వస్తున్నారు. ఇలా నా సంతోషం ఏంటంటే నేను ఎక్కడ కూడా నాన్ గ్రాడ్యుయేట్ రాలే నాకు. సో వాళ్ళు వస్తున్నారని నేను అనట్లే, కానీ ఓటును మనం మొబిలైజ్ చేసుకునేటప్పుడు, ఓటు గురించి ప్రొపగండ చేసుకునేటప్పుడు ఇది ఎమ్మెల్సీ ఓటుకు సంబంధించింది, ఎవరైతే గ్రాడ్యుయేట్ ఉంటారో, ఎవరైతే ఎన్రోల్ చేసుకుంటారో వాళ్ళని మాత్రమే ఎడ్యుకేట్ చేయాల్సిన బాధ్యత, వాళ్ళకి మాత్రమే మనం ఓటు వేయాలి. ఇదేం పొలిటీషియన్ కాదు, పొలిటికల్ పార్టీ కాదు ఇది. ఇది జనరల్గా శాసన మండలిలో ఎవరు ఉండాలి అంటే శాసనసభలో ఏం జరుగుతుంది, ఆ జరిగే అంశాలన్నింటినీ కూడా, శాసనాలన్నింటినీ కూడా శాసన మండలిలో మనకి ఇది ఎకనామికల్గా మన రాష్ట్రం మీద, మన బడ్జెట్ మీద ఇబ్బంది అవుతుందా లేదా అనేది చూడాల్సిన బాధ్యత శాసన మండలిలో ఉన్న ఆ శాసన మండలి యొక్క సభ్యుల యొక్క, ఎమ్మెల్సీల యొక్క విధి, వాళ్ళ నిర్వహణ అలాంటిది. కానీ ఈరోజు మనం నలభై మంది చూసినట్లయితే అది గవర్నర్ కానీ, స్థానిక సంస్థల ద్వారా కానీ, ఇలా పట్టభద్రులు కానీ, ఉపాధ్యాయుల ద్వారా కానీ నలభై మంది కూడా ఏ రోజు కూడా వాళ్ళ నేమ్ ప్లేట్ కింద ఎమ్మెల్సీ ఉంది. కానీ ఏ ఒక్క రోజు కూడా శాసన నిర్మాణాలు ఏదైతే జరిగినాయో వాటిపైన ఫుల్ టైం చర్చ కానీ వాటిపైన రెస్పాన్స్ కానీ జరగలే. అది నేను ఇలా చూసా. ఇలా రెండు వందల డెబ్బై ఒక్క మండలాలు నేను గత ఎనిమిది నెలలు తిరుగుతూ ఉన్నా, క్షేత్రస్థాయిలో తిరుగుతూ ఉంటే చాలామంది నిరుద్యోగులు చాలా ఏరియాలలో మండల స్థాయిలో పాపం పిల్లలు చదువుకొని ఉద్యోగ అవకాశాల కోసం అటు పని చేస్తూ అటు తల్లిదండ్రులకు ఎంతో కొంత తిండి, తల్లిదండ్రులను పాపం వాళ్ళని కాపాడుకుంటూ వాళ్ళు చదువుకుంటే ఫిజికల్ టెస్ట్లో పాస్ అవుతున్నారు, కానీ వాళ్ళు ఎక్కడ కూడా రిటర్న్ టెస్ట్లో ఫెయిల్యూర్ ఉన్నది. కారణం ఏంటంటే మండల స్థాయిలో వాళ్ళు అనుకున్నట్టుగా ఆడ కోచింగ్ సెంటర్స్ కానీ వాళ్ళ రీచ్ కానీ లేదు. ఇలా నేను అందుకే నేను ఏమంటున్నా అంటే మీ అందరి ముందు కూడా చెప్తా ఉన్నాను, నా ఏదైతే ఆరు సంవత్సరాల జీతం ఏదైతుందో ప్రతి నెల జీతం ప్రతి నెల జీతం ఏదో ఒక మండలానికి ఇచ్చి అక్కడ లైబ్రరీ కావచ్చు, లేకపోతే అక్కడ రిసోర్స్ సెంటర్స్ కావచ్చు, అక్కడ ఏదైనా ఒకటి ఏర్పాటు చేసి అక్కడున్న నిరుద్యోగులకు చెడు వ్యసనాలకు ఎవరైతే అలవాటు పడుతున్నారో గుడుంబా, గుట్కా అట్లాంటి వాటిని కూడా దూరం ఉంచి వాళ్ళకు వాళ్ళు సొంతగా నిలబడే విధంగా నేను కౌన్సిలింగ్ సెంటర్స్, రిసోర్స్ సెంటర్స్ ఏర్పాటు చేస్తానని ఈ వేదిక ద్వారా తెలియజేస్తాను.